బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న పులివెందుల టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి. పులివెందుల పట్టణ మెయిన్ బజార్లో శుక్రవారం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్సీ మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి నిర్వహించారు.
అందరికీ నమస్కారం. తర్వాత ముఖ్యంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అనే ప్రోగ్రాంలో భాగంగా తర్వాత ఈరోజు పులివెందుల మెయిన్ రోడ్ అంతా కూడా మేము ప్రచారం నిర్వహిస్తూ రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏమేమి లబ్ధి పొందుతారు ప్రజలు ఏమేమి అనే కార్యక్రమాన్ని వివరిస్తూ ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ పులివెందుల పట్టణంలో మేము గమనించింది కానీ అక్కడ ఉండే వ్యాపారస్తులు, గృహస్థులు కూడా అందరిది కూడా ఒకటే కంప్లైంట్. పులివెందులకు ఇలాంటి డోలే రోడ్డా, ఏదో డోలే స్ట్రీటో, ఏదో అదే బోలే స్ట్రీటోనో డోలే స్ట్రీటోనో అది ఎక్కడుందో ఏమో కూడా ఆయనకే తెలియాలా. మేము కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్కి వస్తా అంటే దాని హిస్టరీ ఏంది, దాని చరిత్ర ఏందని కూడా అంత తెలుసుకొని కూడా వచ్చాం. ఆ సీట్ వస్తాదని మేము ఇట్లా చేస్తావు, పులివెందులకు ఇట్లా సీటు తెస్తామని మేము కూడా కల్లో కూడా అనుకోలేదని అక్కడ ఉండే వ్యాపారస్తులు కానీ అక్కడ ఉండే ఇంట్లో వాళ్ళు కానీ చాలా వాపోతున్నారు. మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్లోనో ఎక్కడో చూసి తర్వాత ఇలాంటి సీట్ ఇక్కడ పెట్టాలని అనుకున్నాడు. నిజంగా నీకు పులివెందుల మీద అంత ప్రేమ ఉండేందుకు నాయన నీకు ధన్యవాదాలు. అయితే నువ్వు ముందు పులివెందులను లండన్ మాదిరి అభివృద్ధి చేయి, ఆ తర్వాత లండన్లో ఉండే ఆ బోలెట్ సీట్లన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. నువ్వు పులివెందులను పులివెందులుగా పెట్టి ఏదో ఒక సందులో లండన్లో ఎక్కడ ఉందని దాని ప్రకారం చేసే బదులు ముందు పులివెందులను లండన్ చేసే మార్గం చూసుకో. ఆ తర్వాత ఈ డోలే స్టేట్లన్నీ నువ్వు నిర్మించాల్సిన పనిలే, లోకల్గా ఉండే ప్రజలే నిర్మించుకుంటారు. ఎంత దారుణమైన విషయం అంటే అక్కడ ట్రాఫిక్ ఏమి ఉండదంట ఎక్కడా కానీ. ఇప్పుడు వాళ్ళకు నమ్మించడానికి కళ్ళబొల్లి మాట ఏదో వన్ వే పెడతామని అన్నారట. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడ ఎలాంటి ట్రాఫిక్ లేదు. అక్కడ ఉండేవాళ్ళు నిన్న దారుణమైన విషయం ఏంటంటే, అయ్యా మేమంతా వ్యాపారస్తులము, ఇక్కడ అన్ని వ్యాపారాలు సంబంధించి ఉన్నాయి, మీరు ట్రాఫిక్ ఇక్కడ నిలివేస్తే మాకేందన్నా అంగడికి రావాల్సిన సరుకులు ఇవన్నీ మేము ఎట్లా దించుకోవాలంటే వాళ్ళు చెప్పిన సమాధానం, తర్వాత మీరు రాత్రిళ్ళు దించుకోండి అని చెప్పినారు. రాత్రిళ్ళు మీ సామాన్లు కానీ మీరు దించుకోండి అని వ్యాపారస్తులు వాళ్ళు అక్కడికి. ఆ తర్వాత రాత్రిళ్ళు హమాలీలు దొరకరు కదా అంటే మీరు ఏది చెప్తే దానికి అన్నికన్నీ చెప్తారా అని కూడా వాళ్ళ మీద కసురుకున్నారు. నాకు తెలిసి వాళ్ళు ఇంకా ఎక్కువ అడిగితే 5-6 అంగళ్ళు కలుసుకొని మీరే దింపుకోండి హమాలీల మాదిరి అని కూడా చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఏదైనా కూడా పులివెందులను ఏదన్నా మెట్రోపాలిటన్ సిటీనో ఇంకోటి అయితే నువ్వు చెప్పినట్లు ఆ రకంగా డెవలప్ చేయడం అర్థం ఉంది. లేదు అక్కడ నివసించే వాళ్ళందరితో మీటింగ్ పెట్టి మేము ఈ రకంగా చేయాలనుకున్నాం, ఈ రకంగా చేస్తే మీకు ఈ రకమైన లబ్ధి పొందుతారు, మీరు ఈ రకమైన లాభాలు మీకున్నాయని ఎక్స్ప్లెయిన్ చేసి అందరి ఒపీనియన్ తీసుకొని ఎవరి మనసు నొప్పించకుండా చేయడం అనేది ఒక భాగం. ఇక్కడ ఏమీ లేకుండా ఒక రాచరిక వ్యవస్థ మాదిరి మేము ఏం చెప్తే జరుగుతుంది. మీ మహా వచ్చి మెయిన్ బజార్లో ఉంటే 1000 ఓట్లు 2000 ఓట్లు ఉన్నాయి. నేను 90,000లో లీడింగ్లో ఉన్నా. మీ 2000 ఓట్లు నాకు వచ్చే ఎంత రాకపోతే ఎంత, నేను ఏదైతే అనుకున్నానో అది చేయాల్సింది అంటూ నిక్కచ్చిగా వాళ్ళ అభిప్రాయాల్ని వాళ్ళు అనుకునే దాన్ని మిమ్మల్ని ఎన్ని రోజుల నుంచో నెత్తిన పెట్టి మోసుకుండే పులివెందుల ప్రజలు, పులివెందుల వ్యాపారస్తుల మీద ఆ తర్వాత మీరు ఈ రకంగా దాడి చేయడం, మీరు ఈ రకంగా చేయడం అనేది చాలా చాలా దుర్మార్గమైన విషయం.